నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండల కేంద్రంలోని సామాజిక ఆరోగ్య కేంద్రం నందు నూతనంగా ప్రారంభించిన డయాలసిస్ సెంటర్ నందు ఆదివారం బంగారుపాలెం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎన్పి జయప్రకాష్ నాయుడు ఆధ్వర్యంలో పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్పి జయప్రకాష్ నాయుడు మాట్లాడుతూ, నారా లోకేష్ పాదయాత్రలో ఇచ్చిన హామీ బంగారుపాలెంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే బంగారుపాలెం మండలంలో డయాలసిస్ సెంటర్ ప్రారంభిస్తామని హామీ ఇచ్చి 100 రోజులలోపు డయాలసిస్ సెంటర్ ప్రారంభించినందుకు బంగారుపాలెం మండలం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఎన్పి జయప్రకాష్ నాయుడు నారా లోకేష్ కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ డయాలసిస్ సెంటర్ నందు అనేక మంది చికిత్స పొందుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు లోకనాథ్ నాయుడు, కమల్నాథ్ రెడ్డి, మండల కార్యదర్శి జనార్దన్ గౌడ్, మండల తెలుగు యువత అధ్యక్షులు రమేష్, గిరిబాబు, టీడీపీ నాయకులు సూరినాయుడు, రాజేంద్ర నాయుడు, మైనారిటీ నాయకులు జాకిర్, నాసిర్, దేవయాని, బీసీ నాయకులు హరి, మోహన్ బాబు, వేపనపల్లి, నలగంపల్లి సర్పంచ్ చిన్నయ్య తదితరులు పాల్గొన్నారు.
రోజు తెలుగుదేశం కార్యకర్తల్లో ఒక మంచి, కానీ దీనివల్ల ఏమైందంటే ప్రతి ఒక్క కార్యకర్తకి మనం తెలుగుదేశం గెలవాలా, తెలుగుదేశం గెలవాలా అనేసి ఒక మంచి పట్టు వచ్చింది. అట్లా ఇట్లా ఉన్న వాళ్ళు కూడా ఎట్లా ఓటేసేవాడు కూడా రోడ్లోకి వచ్చేసాడు. ఆ విధమైన క్రూరత్వం ప్రదర్శించారు. ఆ రోజు లోకేష్ బాబు గారు బంగారుపాలెంకి వచ్చిన 100 మైల్. ఈరోజు అన్న మీకు ఏం కావాలా, బంగారుపాలెంకి ఏం చేస్తే బాగుంటుంది, మీరు ఏం అడిగినా చేసేదానికి మేము రెడీగా ఉన్నాము అంటే ఏం అడిగినా చేసేవాడు. కానీ అప్పుడు మనోళ్ళంతా బంగారుపాలెం వలన ఇక్కడ చుట్టుపక్కల కిడ్నీ పేషెంట్స్ చాలా ప్రాబ్లంలో ఫేస్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఎక్కడన్నా పోయి ఆ కిడ్నీ ట్రీట్మెంట్ తీసుకోవాలంటే లేదంటే లోకేష్ బాబు గారితో చెప్పాం, మన కిడ్నీకి పేషెంట్స్కి చాలా కష్టపడుతున్నారు, ఆ యొక్క ట్రీట్మెంట్ ప్లాంట్స్ కావాలని అడుగుతారు. అడిగిన వెంటనే ఏం మరో ఆలోచించకుండా నా విత్ ఇన్ డేస్ మీకు ఇక్కడికి వచ్చి కిడ్నీ ఇన్స్టాల్ చేస్తారన్నారు. అదే మీరందరూ చూశారు, మన బంగారుపాలెం హాస్పిటల్లో ఒక సూపర్ క్లాస్ 5 స్టార్ హాస్పిటల్లో ఉన్నంత డయాలసిస్ సెంటర్ ఇక్కడ ఓపెన్ అయింది. అందుకనే ఈరోజు మీ అందరి తరఫున లోకేష్ బాబుకి thanks, ధన్యవాదాలు. Thanks చెప్పుకుంటా ఉన్నాం. ఇది చాలా మందికి ఉపయోగపడతా ఉంది. ఈరోజు నేను ఇప్పుడు 2-3 సార్లు వచ్చి అప్పుడప్పుడు వచ్చి విజిట్ చేస్తూ ఉన్నాము. వాళ్ళు చెప్తారు, నా ఆయన చల్లగా ఉండాలా, అందరూ ఆశీర్వదిస్తున్నారు అక్కడ ఉండే వాళ్ళంతా. ఇంత కష్టంలో మేము ఎక్కడెక్కడో తిరుపతి ఎక్కడెక్కడికో పోయి చేసుకుంటా ఉంటే ఇప్పుడు హాయిగా మన ఇంటి ముందర మన దీంట్లో చేసుకుంటా ఉన్నాము అనేసి. ఆ యొక్క కష్టంలో ఆయన పెట్టిన అవమానంలో బంగారుపాలెం ప్రజలు ఆ యువగళానికి ఇచ్చిన స్పందన, స్ఫూర్తి అది ఎప్పటికీ మరవలేనిది. ఆ యొక్క విషయం తలుసుకోవాలనేసి ఆయనకు కృతజ్ఞతలు తెలియజేసుకోవాలనేసి ఈరోజు ఈ యొక్క సమావేశం ఏర్పరచుకోవడం జరిగింది. ధన్యవాదాలు. ఎవరు ఇట్లా ముందరకు వచ్చి ఇక్కడ జాబ్ చేస్తున్నావా?
కొత్త రాలేదు.